హలో అండి, welcome to Sree Srinivasa silks, Prabhas college road, Vijayawada. ఇప్పుడు మార్కెట్ అంతా సందడిగా ఉందండి. ఆషాఢం ఆఫర్ స్టార్ట్ అయిపోయింది. సో మనం కూడాను ఆషాఢం ఆఫర్ తీసుకొచ్చామండి. షిఫాన్ శారీ అండి. ఈ షిఫాన్ శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. మీకు ఏ శారీ అయినా టూ హండ్రెడ్ రూపీస్ అండి. మార్కెట్లో మూడు వందల రూపాయలు మీ చీర అండి, త్రీ హండ్రెడ్ మీ చీర మీకు ఓన్లీ టూ హండ్రెడ్కి ఇచ్చేస్తాం, రెండు వందల రూపాయలండి. శారీ ఇలా వస్తాయండి. శారీ విత్ బ్లౌజ్ కూడా వస్తుంది. బ్లౌజ్ డిజైన్స్ ఉంటాయి. వీటిలో చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయండి. అవన్నీ మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది ఒక డిజైన్. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, చూసుకోండి. మీకు కావాల్సినవి టిక్ చేసి స్క్రీన్ పంపించండి. ఇవన్నీ కూడా కేవలం రెండు వందల రూపాయలేనండి. ఏ శారీ అని టూ హండ్రెడ్ రూపీసే. కాకపోతే మినిమం కనీసం ఫైవ్ శారీస్ తీసుకోవాలి. షిప్పింగ్ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అండి. మీరు ఒక చీర తీసుకున్నా, రెండు చీరలు, ఎన్ని చీరలు తీసుకున్నా వంద రూపాయలు షిప్పింగ్ కంపల్సరీ అవుద్ది. సో ఐదు చీరలు అయితే మీకు బెటర్ అండి. ఐదు చీరలు వెయ్యి రూపాయలు పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా అవుతుంది. శారీ చూసుకోండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్క కలర్, ఇవన్నీ కూడాను మంచి ఆప్షన్లో పట్టుకొచ్చానండి. ఇవన్నీ chiffon saris with blouse, only two hundred rupees. Colours కూడా చాలా బాగున్నాయండి. ఈ ఆఫర్ కూడా మిస్ చేసుకోమాకండి. ఇవన్నీ కూడా సింగిల్స్, డబల్స్ కూడా ఉన్నాయి. కొన్ని మంచి కలర్ కాంబినేషన్తో వచ్చినాయి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తాయి కూడా. ఇవి కూడాను కనీసం ఐదు చీరలు తీసుకోండి, వంద రూపాయలు షిప్పింగ్ అవుతుంది. కావాల్సిన వాట్సాప్ పంపించండి. మనకి సిఓడి ఆప్షన్ లేదండి. మీరు క్యాష్ చేసి అడ్రస్ పెట్టినా మేము షిప్పింగ్ చేస్తాము. ఏ శారీ అని టూ హండ్రెడ్ రూపీస్ అండి. శారీ విత్ బ్లౌజ్ కంపల్సరీ వస్తాయి. ఇవన్నీ షిఫాన్ శారీస్, ఎవరు మిస్ చేసుకోమాకండి. మంచి కలర్ కాంబినేషన్తో ఉన్నాయి. ఇవన్నీ ఆఫర్లో మూడు వందల రూపాయల మీ చీరలు అండి. ఇవన్నీ కూడాను ఓన్లీ మీకు టూ ఫిఫ్టీకి టూ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాను. ఇదిగోండి శారీ పళ్ళు పార్ట్, ఇదిగోండి పళ్ళు పార్ట్ వస్తుంది. ప్రతిదీ డిజైన్లు బాగుంటాయి, చాలా బాగుంటాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది. సో మిస్ చేసుకోమాకండి. Only two hundred rupees sari. Colours కూడా చాలా బాగుంటాయి. ఐదు చీరలు వెయ్యి రూపాయలండి. వంద రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. కోసం త్వరగా బుక్ చేసుకోండి. అలాగే మన దగ్గర ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి, కాటన్ శారీస్ కూడా ఉంటాయండి. మీకు కావాల్సిన వాళ్ళు మీరు వాట్సాప్లో హాయ్ అని చెప్పి మీకు ఏ కావాలో చెప్తే మేము ఫోటోలు కూడా పెడతామండి. ఓన్లీ ఇవన్నీ కూడా టూ హండ్రెడ్ రూపీస్ అండి. మంచి కలర్స్ అండి, మంచి క్వాలిటీ అండి. ఈ ఆషాఢం సందర్భంగా మనం కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో ఇచ్చేస్తున్నానండి ఇవన్నీ కూడాను మంచి ఆఫర్లో అండి. ఇదిగోండి, అన్ని న్యూ డిజైన్స్ అండి మొత్తం కూడాను, అన్ని సూపర్ డిజైన్స్. మిస్ చేసుకోమాకండి. కేవలం రెండు వందల రూపాయలే అండి.
ఐదు చీరలు వెయ్యి రూపాయలు, షిప్పింగ్ వెయ్యి వంద రూపాయలు అండి. మీరు ఒక చీర తీసుకున్నా అదే రేట్ అండి, వంద రూపాయలు షిప్పింగ్ పడుతుందండి. ఇదిగోండి శారీ సూపర్ ఉంటాయండి అన్నీ కూడాను, మిస్ చేసుకోమాకండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపించండి, టిక్ చేయండి దాని మీద మీకు ఏ చీర కావాలో అది మేము అవి కొరియర్ చేస్తాము. ఆలస్యం చేయమాకండి, మంచి ఆఫర్లో పెట్టాను ఈరోజు. ఈ వీడియో చూసిన వాళ్ళు అందరూ కూడా మిస్ చేసుకోకుండా తీసుకోండి. మన ఛానల్ చూసిన వాళ్ళు కొత్త వాళ్ళు అంటే సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఇక్కడ వైట్ కాంబినేషన్ చాలా బాగున్నాయి. ఇవన్నీ కాస్ట్లో వచ్చే డిజైన్స్ అండి, ప్యూర్ జార్జెట్ వచ్చే డిజైన్స్ మన షిఫాన్లో వచ్చినాయి కాబట్టి కేవలం రెండు వందల రూపాయలకి ఇస్తున్నాం, టూ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నానండి అన్నీ కూడాను. మంచి మంచి శారీస్ అండి, డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి సూపర్ క్వాలిటీ అండి అన్నీ కూడాను. కలర్స్ కూడా చాలా బాగుంటాయి, విత్ బ్లౌజు మిస్ చేసుకోమాకండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి, మూడు వందల రూపాయలు మీ చీరలు అండి అన్నీ కూడా. మూడు మూడు యాభై మీ చీరలు మీకు కేవలం టూ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాను. కానీ ఐదు చీరలు కంపల్సరీ తీసుకోవాలండి. షిప్పింగ్ వంద రూపాయలు ఎక్స్ట్రా అండి. మన దగ్గర పట్టు, ఫ్యాన్సీ, సిల్క్, కాటన్ అన్నీ ఉంటాయండి. అన్ని రకాల శారీస్ ఉంటాయి. కావాల్సిన వాళ్ళు వీడియో కాల్ చేయొచ్చు, లేదా వాట్సాప్లో హాయ్ అని పెట్టినా మేము ఫొటోస్ ఏమైనా పెడతామండి. అసలు డిజైన్స్, కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. కేవలం టూ హండ్రెడ్ రూపీస్ అండి chiffon sari with blouse. Video ఎక్కువ లెంత్ అవ్వకూడదని మీకు త్వరగా త్వరగా చూపిస్తున్నానండి, ఫాస్ట్గా చూపిస్తాను. ఫోటోలు తీసుకొని స్క్రీన్ షాట్ పంపించండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. డిజైన్స్ కూడా సూపర్ ఉంటాయండి. ఇదిగోండి, ఇది ఒకటి ఓపెన్ చేస్తా చూడండి. స్మాల్ డిజైను కానీ చాలా బాగుంటుంది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్ వస్తుంది. పళ్ళు పార్ట్ సూపర్ అండి. పళ్ళు బార్డర్ ఒకటే డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది, సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్ వస్తుంది. సో ఇవన్నీ కూడా టూ హండ్రెడ్ కంటే చాలా తక్కువ రేట్ అండి. మనం ఆషాఢ ఆఫర్ కింద ఇచ్చేస్తున్నాం ఇవన్నీ కూడాను. త్వరగా బుక్ చేసుకోండి. ఇప్పుడు ఇవి కూడా శారీ వచ్చింది, మీకు బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్ వస్తుంది. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి, రెండు వందల రూపాయలే. కానీ ఐదు చీరలు తీసుకోవాలండి కంపల్సరీ. కొరియర్కి వంద రూపాయలు ఎక్స్ట్రా అండి. మీరు ఒక చీర తీసుకున్నా సరే కొరియర్ చేస్తాం, కాబట్టి వంద రూపాయలు కొరియర్గా వద్దండి. మంచి మంచి డిజైన్స్ అండి, మిస్ చేసుకోమాకండి. షిఫాన్ శారీస్ అండి అన్నీ కూడాను. క్వాలిటీ మెత్తగా చాలా బాగుంటుంది. ఓన్లీ టూ హండ్రెడ్ అండి.
మన సిఓడి ఆప్షన్ లేదండి. మీకు క్యాష్ వేయగానే మీకు కొరియర్ చేస్తామండి. మన దగ్గర జార్జెట్ దగ్గర నుంచి అన్ని రకాలు ఉంటాయండి. ఇదిగో న్యూ డిజైన్, మార్బుల్ డిజైన్ అండి. ఇది సూపర్ ఉంటుంది. ఇది కూడాను కేవలం రెండు వందల రూపాయలేనండి. టూ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాను ఇవి కూడాను. ఇవ్వండి పళ్ళు పార్ట్. ఇది ఆల్ ఓవర్ శారీలో వస్తుంది. సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్ అండి. కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి. ఎక్కువ స్టాక్లో ఇవే ఉన్నాయి. రెండు వందలు మీకు చూపించాను. మూడు వందల యాభై రూపాయలు, మూడు వందల రూపాయల చీరలు అన్నీ కూడాను మీకు కేవలం టూ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాను. ఐదు చీరలు కంపల్సరీ తీసుకోవాలి. షిప్పింగ్ వంద రూపాయలు ఎక్స్ట్రా అండి. మీరు ఒక చీర తీసుకుని వంద రూపాయలు షిప్పింగ్ పడుతుందండి. కాబట్టి ఐదు చీరలు తీసుకోండి. ఎక్కడైనా కొరియర్ చేస్తాము. ఇవన్నీ కూడా త్వర రెండు లిమిటెడ్ స్టాక్ అండి. ఇదిగోండి, సూపర్ క్వాలిటీ అండి అన్నీ కూడా. త్వరగా బుక్ చేసుకోండి.